అందరికీ నమస్కారం. గత నెల రోజులుగా మా కేఆర్ఆర్ విద్యా సంస్థ నెలకొల్పి టీచర్స్ ట్రైనింగ్లో, అడ్మిషన్లో, స్కూల్ వ్యవహారాల్లో బిజీగా ఉన్న మాకు కొన్ని జీర్ణించుకోలేని చేదు నిజాలు బయటకు వస్తున్నాయి. గత యాజమాన్యం విద్యార్థుల్ని, అధ్యాపకుల్ని, అలాగే తల్లిదండ్రుల్ని ఏ విధంగా క్రూరంగా హింసించి బాధించిందో చూస్తూ ఉంటే గుండె తరుక్కుపోతుంది. ఈరోజు ఒక 4 ఏళ్ల పసిపాప ఎల్కేజీ చదివి విద్యా వ్యవస్థ స్కూల్ అంటేనే భయపడే పరిస్థితికి వచ్చింది. గత యాజమాన్యంలో ఒక ధన రాకాసి విద్యా వ్యవస్థకు పట్టిన ఒక చీడ పురుగు ఆ పాప పసితనాన్ని, పసి హృదయాన్ని చిదిమేసింది. చదువంటేనే భయపడిపోయే పరిస్థితికి ఈ రాకాసి ఆ పాపని వేధించింది. స్కూల్ అంటేనే భయపడి అమాంతం అంత దూరం పారిపోతున్న పరిస్థితి చూడండి, ఎంత దారుణమైన విషయమో. తల్లిదండ్రులు వాళ్ళ పాప గురించి ప్రశ్నిస్తే మళ్ళీ ఆ పాపను టార్గెట్ చేసి కొడుతుందేమో అని చెప్పి తల్లిదండ్రులు స్కూలే మాన్పించేశారు. ఒక 9వ తరగతి చదివే విద్యార్థిని చదువు అంటేనే భయపడిపోయే పరిస్థితి. ఎవరి మీద కోపమో ఎవరి మీద చూపిస్తున్నారో అర్థం కాని పరిస్థితి. అత్త మీద కోపం దుత్త మీద చూపించినట్టుగా అరెస్టులకు భయపడి, పోలీసులకు భయపడి పారిపోయి ఆ ఫ్రస్ట్రేషన్లో ఎవరి మీద చూపించాలో తెలియక అభం శుభం తెలియని పసి పిల్లల మీద చూపించి క్రూరంగా కొట్టి హింసించిన ఉదాహరణలు వందల కొద్దీ వెలుగు చూస్తున్నాయి. నిజంగా తల్లిదండ్రులు ఎంత మనోవేదన అనుభవించారో ఇప్పుడు అర్థమవుతుంది. స్కూల్ గేట్ దాటి లోపలికి రాలేని పరిస్థితులు తల్లిదండ్రులది. వచ్చిన సబ్జెక్టుని విద్యార్థులకు అందించలేని పరిస్థితి అధ్యాపకులది. మనసులో ఉన్న బాధను తల్లిదండ్రులకు చెప్పుకోలేని పరిస్థితి విద్యార్థులది. చూడండి ఎంత దారుణమైన పరిస్థితులు. విద్యా వ్యవస్థలో 10th class fail అయిన నికృష్టులు ప్రవేశిస్తే భావితరాలకు భారీ భారత పౌరుల్ని తయారు చేయాల్సిన విద్యాలయాలు చివరికి ఇలా క్రూర జైళ్ళులాగా, కారాగారాలాగా తయారైతే ఇంకా భావి భారత పౌరులు ఎలా తయారవుతారు? చివరికి ఇంత దారుణమైన పరిస్థితిలో కూడా తమ పిల్లల్ని మంచి చదువు అందించాలని తాపత్రయపడే తల్లిదండ్రులు కూడా చివరకు ఇలాంటి రాకాసులకు భయపడి ఎక్కడికో దూరంగా తీసుకుపోయి తమ విద్యార్థులను చదివిస్తున్నారంటే ఎంత దయనీయ పరిస్థితో చూడండి. ఇలాంటి క్రూర రాకాసి ఈ రోజున విద్యా వ్యవస్థకు దూరమై రోడ్డున పడి తిరుగుతూ ఉంటే ఇది కదా దీపావళి అంటే నరక చతుర్దశి ముందే వచ్చేసింది అని తల్లిదండ్రుల్లో, విద్యార్థుల్లో, అలాగే అధ్యాపకుల్లో ఆనందం వెలువరిస్తుంది.
ఇన్నాళ్ళు మనం చేయలేనిది జరిగింది, సాధించాము అని అందరూ సంతోషపడే మధురమైన క్షణాలు వచ్చేసినాయి. విద్యా వ్యవస్థకు పట్టిన చీడ పురుగులు నశించాయి అని తల్లిదండ్రులు, అర్థం కాని భాషలో విద్యార్థులు కూడా ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇది కదా అసలైన పండుగ. నిజమే, పండుగే మరి.
తల్లిదండ్రులారా, మీకు ఒక చిన్న విన్నపం. మా కేఆర్ఆర్ బ్రైట్ మైండ్స్ విద్యా సంస్థలో మీ విద్యార్థులు ఆడుతూ పాడుతూ ఆనందంగా బాల్యాన్ని ఎంజాయ్ చేస్తూ తమ లక్ష్యాల వైపు ముందడుగు వేయడానికి మా విద్యాసంస్థ పూర్తి సహాయ సహకారాలు అందిస్తుంది. కార్పోరల్ పనిష్మెంట్ అనేది మా విద్యాసంస్థలో పూర్తిగా నిషేధం. విద్యార్థుల్ని ప్రేమతో, ఆప్యాయతో విద్యాబుద్ధులు నేర్పిస్తాం కానీ కొట్టడం, తిట్టడం అనేవి మా విద్యాసంస్థలో ఉండవు. దయచేసి తల్లిదండ్రులందరూ ఈ విషయం గమనించి మా విద్యాసంస్థకు తరలి రండి. రండి, ఇది మనది, మీది, మన అందరిది.